గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు వెంకటగిరి పరిధిలో కాంపాలెం, చింతకుంట, శివాలయం వీధి, బంగారుపేట, లాలాపేట, బాలాయపల్లి పరిధిలోని నిండలి ప్రాంత వాసులు అప్రమత్తంగా ఉండాలని వెంకటగిరి సీఐ ఏవీ రమణ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన N3 న్యూస్తో మాట్లాడారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నాలు జరుగుతున్నాయని అన్నారు. రెవెన్యూ, ఇరిగేషన్, మున్సిపల్ అధికారులను అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేయడం జరిగిందని చెప్పారు. అత్యవసర పరిస్థితుల్లో పోలీసు వారికి సమాచారం ఇవ్వాలని ప్రజలను కోరారు.
మన వెంకటగిరిలో కంపాలెం, చింతగుంట, అట్లాగే పాలెంకోట, లాలాపేట, శివాలయం ఆ ఏరియాల్లో, అలాగే బంగారుపేట ఏరియాల్లో కూడా ఇవి బాగా పొంగే అవకాశాలు ఉన్నాయి. అలాగే బాలాయపల్లి మండలంలో లిమిట్స్లో నిండలి అనేటువంటి ఊరు, ఇలాగా మనకి డక్కిలి ప్రాంతంలో కూడా వివిధ ప్రాంతాల్లో వాటర్ బాగా సప్టాలన్నీ కూడా మునిగిపోయి రాకపోకలకి అంతరాయం కలిగే అవకాశం ఉంది. అలాగే ఈ ప్రజానీకానికి అందరికి కూడా, ఈ సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికి కూడా మేము తెలియపరిచేది ఏంటంటే, జాగ్రత్తగా అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఆ వాటరు ఉన్నటువంటి ఎక్కువ రాకపోకల అంతరాయం కలిగేటువంటి ఆ సప్టాల మీద నీరు ఎక్కువగా ఫ్లో అవుతున్నప్పుడు వేగంగా దానిలో నుంచి ప్రయాణం చేయడానికి నడిచి కానీ లేదా వాహనాల ద్వారా కానీ వాటిలో నీళ్ళల్లో వెళ్ళొద్దని చెప్పేసి అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి వారందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే లోతట్టు ప్రాంతాల్లో మునిగిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ లో లెవెల్లో ఉన్నటువంటి ఈ కాలువలు ఏదైతే కైవల్య నదికి అంచునే ఉన్నాయి, గొడ్డేరు వాగుకి అంచునే ఉన్నటువంటి ఈ లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాలా. వారందరూ కూడా బాగా మునిగిపోయే అవకాశం ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్న ప్రజానీకం అంతా కూడా వాళ్ళందరూ కూడా సురక్షితమైనటువంటి ప్రాంతాలకి వెళ్ళడానికి అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. మున్సిపాలిటీ, అలాగే రెవెన్యూ, అలాగే ఇరిగేషను అండ్ పోలీసు, ఫైరు అన్ని డిపార్ట్మెంట్ల సమన్వయంతో ఈ యొక్క ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అందరికీ హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాం. ఏదైనా అనుకోని విధంగా అకస్మాత్తుగా ఎక్కువ వర్షం కనుక వచ్చినట్టయితే ఈ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల్ని అందరూ కూడా సురక్షితమైనటువంటి ప్రాంతాలకి తరలించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా నిత్యం అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. అలాగే పాత మిద్దెలు ఉంటాయి, పాత బిల్డింగ్లు, పాత ఇళ్ళు ఏదైనా ఉన్నట్టయితే వారు ఈ వర్షాలకి ఆ ఇళ్లలో ఉండొద్దని చెప్పేసి దయచేసి ఆ వర్షాలు పడేటువంటి సమయంలో ఎవరైనా తెలిసిన వాళ్ళు కానీ బంధువుల ఇళ్లలో కానీ అక్కడ ఉండాలని చెప్పేసి అందరికి కూడా తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ వర్షాలకి బాగా నాని మిద్దెలు కానీ పెంకుటిళ్ళు కానీ పూరిళ్ళు కానీ కూలిపోయే అవకాశం ఉంటుంది. తద్వారా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి వాళ్ళందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి, ఏదైనా మీకు వాగు పొంగుతున్నట్టు కానీ ఏమన్నా అలాంటి సమాచారం మీకు తెలిసినట్టయితే పోలీసు వారికి ఇమ్మీడియట్లీగా తెలియపరచాలా. తద్వారా ఇమ్మీడియట్లీగా మేము ఏదైనా యాక్షన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో దసరా దీపావళి స్పాట్ గిఫ్ట్స్. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై విలువైన స్పాట్ గిఫ్ట్ మీ సొంతం చేసుకోండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% డిస్కౌంట్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 349 రూపాయలకే 2 రింకిల్ షిఫాన్ సారీస్, 499 రూపాయలకే 2 కస్తూరి క్రేప్ సారీస్, 999 రూపాయలకే లెగ్గిన్స్ లేదా కుర్తీస్ 10 పీసులు, 999 రూపాయలకే 5 డ్రెస్ మెటీరియల్స్, 999 రూపాయలకే 10 బాయ్స్ షర్ట్స్, 399 రూపాయలకే 3 గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్ లేదా 4 షర్ట్స్, 999 రూపాయలకే 4 bottle T shirts, branded readymades పై స్పెషల్ ఆఫర్స్. మరెన్నో colourful collections, unlimited offers, unstoppable gifts తో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.